బైబిల్లో చూసినట్లయితే తక్షణమే ఆ గడియలోనే యేసు ప్రభువారు అనేకమైన అద్భుతాలు చేశారు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడైంటున్నాడు. ఆయన జీవం గల దేవుడైంటున్నాడు. ఈ రాత్రి కూడా ప్రభు మన మధ్యలో ఉంటున్నాడు. ఈ రాత్రి ఎక్కడున్నాడు? దేవుడు ఆత్మ ఇచ్చున్నాడు. ఆయన ఆరాధించే వాళ్ళ ఆత్మతో సత్యముతో ఆరాధించినప్పుడు ఆయన మన మధ్యలో ప్రభు కార్యములు చేయనిచ్చినాడు. అయితే అద్భుతం మీలో జరగాలన్నా మీ పక్కవారిలో జరగాలన్నా? మా అందరు ఉన్నారా? ఏదో ఒకటి చెప్పండి. మీరు ఏం చెప్పట్లేదంటే మీరు ఇంటికి వెళ్ళిపోతానికి సిద్ధంగా ఉన్నారు. మీలో అద్భుతం జరగాలనా మీ పక్కవారిలో జరగాలనా? ఎవరిలో జరగాల? అవును, బైబిల్ కూడా అదే చెప్తుంది. మనుషులంట స్వార్థప్రియులంట. ఏదొచ్చినా కూడా ఒకరు సీఎం ఏదైనా పథకం పెట్టాడంటే నాకే ముందు రాయి, నా పేరు ముందు, సీరియల్ నాదే ముందు రాయండి అంటాడు. బైబిల్ చెప్తూ సత్యం అది. మనుషులు స్వార్థప్రియులు, మొదటిగా నాకే రాని అంటారు. కాబట్టి ఓకే, మీరు ఆశించిన ప్రభు ఇవ్వనించిన, మీరు కోరుకున్నా కూడా దేవుడు ఈ రాత్రి మీకు మేలు చేయనించిన. ఎక్కడో కాదు, ఎప్పుడో కాదు, ఇక్కడే ఇప్పుడే అద్భుతం చేయనించిన. ఎంతమంది విడుదల పొందాలనుకుంటున్నారు? గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని ఘనపరచండి. హల్లెలూయా. ఒక అద్భుతం జరగాలంటే మీలో నమ్మకం ఉండాలి. మీరు షాప్కి వెళ్ళి ఏదైనా వస్తువు కొనాలంటే డబ్బు ఉండాలి. ఏముండాలా? డబ్బు ఉండాలి. దేవుని దగ్గరకు వస్తే నమ్మకం ఉండాలి. అందుకని బైబిల్ చెప్తుంది, నమ్మువానికి సమస్తము నమ్మకం కుదరాలి. ఏం కుదరాలా? నమ్మకం కుదరాలి. ఎవరిపై కుదరాలా? మనుషులపై, రాజులపై, అధికారులపై కుదరాలా? జీవం గల దేవునిపై కుదరాలా? ఎవరిపై కుదరాలా? మీరు కూడా ఈ రాత్రి ఆశపడి దేవుని దగ్గరకు వచ్చారు. దేవుడు నాకేదైనా చేస్తాడేమో, దేవుడు నాలో ఏదైనా అద్భుతం చేస్తాడేమో. ఈ రాత్రి ఎంతమంది అయితే ప్రభు దగ్గర చూస్తూ మేలు పొందుకోవాలనుకుంటున్నారో ప్రభు మీకు మేలు చేయనిచ్చిన. మీ పక్క వారికి మీ కుడి చేయి ఇచ్చి చెప్పండి, దేవుడు ఈ రాత్రిని దీవించనిచ్చిన, దేవుడు ఈ రాత్రిని ఆశీర్వదించనిచ్చిన. అమ్మ ఇట్లనే ఊగుతుంటే నేనేం చెప్పాలా? కరోనా ఉందా ఇక్కడ? కరోనా ఉందా? తెలుగు వచ్చు కదా మీకు? మీ పక్క వాళ్ళకి చెప్పండి, ప్రభు ఈ రాత్రి మిమ్మల్ని దీవించనిచ్చిన. మీ ముళ్ళంతా పోయిందా? కదలలేదు ఇంకా.
చౌరస్తాలో కొన్నిసార్లు కనపడతారు కదా, ఇట్లనే ఉంటారు కదలకుండా. ఎట్లుంటారు? మనలో ఏమి ఇచ్చాడు దేవుడు? ఏమొచ్చాడు? జడలేదా? మరి ఏం చేయాలి మనం? బైబిల్ చెప్తుంది, నిన్ను వలె నీ పొరుగువానిని, శత్రువుని. శత్రువులు కూర్చున్నారు ఏంది పక్కన కూర్చున్నారా? ఒకసారి మనస్ఫూర్తిగా చెప్పండి, ఈ రాత్రి యేసు ప్రభు మమ్మల్ని దీవించడం ఇచ్చిన మీ కుడి చేయి చెప్పండి. హల్లెలూయా. మీరు బాగా కావాలంటే చెప్పండి, లేకపోతే అట్నే కూర్చోండి, మీ ఇష్టం. స్వస్థత పొందాలంటే, విడుదల పొందాలంటే నమ్మాలి. మీరు ఎవరికైనా చెప్పండి, ఎవరైనా బాధలో దుఃఖంలో ఉన్నప్పుడు, అమ్మా నువ్వు బాధపడకు, ధైర్యంగా ఉండు, దేవుడు ఉన్నాడు అంటే ఎట్లుంటుంది? ఒక ధైర్యం వస్తుంది. ఏమొస్తుంది? ఒక ధైర్యం వస్తుంది. అమ్మా కొంతమంది కళ్ళు మూసుకుంటున్నారు అప్పుడే, జాగ్రత్త. ఎంతమందికి నిద్ర వస్తుంది? ఒకసారి గట్టిగా హల్లెలూయా అందాం. హల్లెలూయా. మీకు నిండు వందనాలు. ఇంత మంచి వాళ్ళు ఎక్కడ దొరకరు? తెలంగాణలో దొరకరు. తెలంగాణ దొరకరు ఇంత మంచి వాళ్ళు. ఎంత యథార్థంగా చెప్తున్నారు, వచ్చిపోయారు నిద్ర వస్తుంది.